నమస్తే, welcome to B9 News. Dhone MLA కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మంజూరైన చెక్కులను సంబంధిత లబ్ధిదారులకు పంపిణీ చేసిన డోన్ శాసనసభ్యులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందే విధంగా చూస్తానన్నారు. ఒక సంవత్సర కాలం పాలనలో ఎంతో మంది చేశామని, రాబోయే 4 సంవత్సరాలలో అభివృద్ధి దిశగా అడుగులు వేస్తామన్నారు. తాగునీరు, సాగునీరు విషయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపడతామన్నారు. అభివృద్ధి గురించి మాటలు చెప్పే ప్రభుత్వం తమది కాదని అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. గత ప్రభుత్వం మాటలు మాత్రమే చెప్పిందని, అభివృద్ధి విషయంలో మేము చేసి చూపిస్తామని తెలిపారు.
ఫేజ్ క్యాపిటల్ అనిపించారు మన ఎక్స్పెన్స్ వల్ల మనకు రీఎస్టిమేట్ చేద్దాం. మళ్ళీ దాన్ని మళ్ళీ దాన్ని ఏమంటారు, ఇప్పటి కదా 80 వచ్చాయి. ఇంకా నేను ఎక్కువ అడుగుతున్నా, సేమ్ మనకు 40% ఇస్తున్నాను, దాన్ని 67% అడుగుతాను. అది డెఫినెట్గా రేపు పోయి మాట్లాడి తప్పకుండా 80% దాకా, అంటే డిపెండ్ ఆన్ కేసు, మన ఆర్థిక పరిస్థితి బట్టి వాళ్ళు ఆదుకోవడానికి దాదాపు 70-80% దాకా నేను ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చాలా రిలీఫ్ గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది, మధ్య గ్యాప్ వచ్చింది కాబట్టి ప్రజలకు చాలా రిలీఫ్ ఉంటుంది. దాదాపు మన వరకు 9 లక్షలు వచ్చింది, 6 లక్షలు వచ్చాయి, 5 లక్షలు వచ్చాయి. దాని మీద రిలీఫ్ ఉంది. ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే అటు వాళ్ళకి ఇది సరిపోతుంది. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా మనంతా కూడా ఆర్థిక పరిస్థితి బాధ కాబట్టి అటు వాళ్ళకి ఎక్కువ 6 లక్షలు, అందులో 5 లక్షలు అలా చేస్తాం. తప్పకుండా మా ప్రభుత్వం ఇబ్బంది లేకుండా కాపాడి ప్రభుత్వం ముందుకు పోతుంది మీ తరఫున తెలియజేసుకుంటాను. నేను గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టాను. బేచర్లకు 21 క్రోర్స్ వచ్చింది, అంటే పార్ట్. తర్వాత డోన్ మున్సిపాలిటీ 9 కోట్లు వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ మంత్లో మనం పెట్టింది మొత్తం 100 కోట్లు పెట్టాము. బేచర్ 40 కోట్లు పెట్టాము. అలాగే ఈ డోన్ టౌన్కు దాదాపు 60 కోట్లు పెట్టాము. 60 కోట్ల భాగంగా మనకు 9 కోట్లు వచ్చింది, 29 క్రోర్స్ బేచర్లకు వచ్చింది. అప్పుడు బడ్జెట్ తక్కిన నెంబర్ కూడా వస్తుంది. దాంతోపాటు ఇరిగేషన్ కూడా మనం 600 కోట్లు అడిగాం. అంటే మనము గోరకల్ నుండి ఎత్తిపోతల పథకం కింద బేచర్ల ప్రాంతంలో ఎంత కూడా వర్షం మీద ఆధారపడే ప్రాంతాలు, అక్కడ నీళ్ళు ఇచ్చుకుంటే మనం చెరువులు నింపుకుంటూ పోతే మనకు ఊర్లు ఇబ్బంది లేకుండా, తాగునీరు సమస్య లేకుండా ముందుకు పోయే పథకం ఒకటి ఆలోచించాం. అది కూడా ఎస్టిమేట్ తయారు చేస్తాను. నేను ముఖ్యమంత్రి మాట్లాడాను. అది కూడా ఎలక్షన్ తర్వాత, అది సారీ బడ్జెట్ తర్వాత ఇస్తా అన్నాడు. నేను గెలిచాక జేఎంఎం వర్క్స్ అంతా పెండింగ్ ఉన్నాయి. నేను గెలిచాక అనుకుంటే దాదాపు మనకు బేచర్ల నుండి ఏప్రిల్ వరకు పూర్తి వరకు దాదాపు 5,000 టన్స్ పైప్స్ కావాలి. అది తెప్పించి ఆల్రెడీ వచ్చాయి, చూస్తుంటే మొత్తం వచ్చాయి. సో అక్కడక్కడ కొంచెం ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్, తర్వాత రోడ్ క్లియరెన్స్, దాన్ని మేమంతా పోయి చూసి రంగాపురం కానీ, చిన్న మల్కాపురం కానీ, అలాగే సీతాపురం కానీ అవి కూడా రోడ్ కటింగ్ పెట్టించి అవి కూడా కంప్లీట్ చేసాం. తొందరగా చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ అవుతుంది. రోడ్డు కూడా శివరాత్రి సందర్భంగా ఇబ్బంది లేకుండా రోడ్డు కూడా చాలా ఫాస్ట్గా తయారుతుంది. మార్చిలో కూడా మనం ట్యాంక్ నింపి అందరం నీళ్ళు ఇస్తాం. తర్వాత 2 మంత్స్ తర్వాత ఇంటింటి కొలాయి బాగా అందరికీ ఇస్తాం. అందరికీ చేయబోతున్నాం. 30 చర్ల నీళ్ళు ఇచ్చాం మనం. ఆల్రెడీ 32 మళ్ళీ ఇప్పుడు పోతారు డెల్టా వస్తే రండి, కానీ మనం అన్ని దాదాపు 32 చోట్ల నింపాం. ఇంకా ఈరోజు మున్సిపాలిటీ కూడా మన మేజర్ మున్సిపాలిటీ కానీ వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు, డిస్కస్ చేసి తొందరగా రోడ్డు పెట్టి తొందరగా రోడ్డుగా డైరెక్షన్ కలిపి అది కూడా కంప్లీట్ చేయబోతున్నాం. అలాగే కొన్ని నవోదయ స్కూల్ కానివ్వండి, కొత్త కొన్ని స్కూల్స్ వచ్చాయి మనకు, అవి కూడా ల్యాండ్ అలొకేట్ చేశాం. అన్ని కూడా సీజ్ మన తీవ్ర తర్వాత అన్ని మొదలు పెడతాం. రోడ్స్ కూడా మొదలు పెట్టాం మనం, రోడ్స్ చేస్తున్నాం. ఇంకా కొత్త రోడ్స్ అడిగాం మనం. అలాగే ఎంప్లాయ్మెంట్ కానీ ఒకటి అగ్రికల్చర్ కాలేజ్ ఒకటి ట్రై చేస్తాం. అభివృద్ధిగా మనకు ఈ ఎలక్షన్ ఈ బడ్జెట్లో ముఖ్యమంత్రి మాట్లాడి అన్ని కార్యక్రమాలు చేయబోతున్నాం. ఇప్పుడు ఎందుకంటే ఇది ఒక శుభ పరిణామం మనకు, ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేం మనం, తొందరగా వస్తుంది, పాటకు వచ్చింది మనకు. అలా నీళ్ళు దాదాపు ఈ సంవత్సరం ఈ బడ్జెట్లో మన దాదాపు 1000 కోట్లు మనకు అలాగే కాబోతుంది. అలాగే జనవరిలో మనకు ఈ మార్చ్ ఏప్రిల్లో రూరల్ ప్రాంతంలో 3 సెంట్స్ బీద వాళ్ళకు స్థలం ఇచ్చి ఇంటి కట్టిస్తాం, 4 లక్షలు ఇల్లు ఇస్తాం. అలాగే టౌన్లో 2 లక్షలు. ఇవన్నీ కూడా ఎప్పుడు కనిపించని విధంగా మా ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం మొత్తం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఏదో జగన్మోహన్ రెడ్డి కలగంటున్నాడు, 2.0 అని కలగంటున్నాడు, కల కలగా మిగిలిపోతుంది. మేము కూడా కొన్ని పొరపాట్లు జరిగాయి, అది కూడా రెస్పెక్ట్ చేసుకొని వాళ్ళకు వైకాపాలకు ఛాన్స్ లేకుండా మళ్ళీ రాబోయే కాలంలో రాబోయే 10-20 ఏళ్ళు మేమే రాష్ట్రంలో పరిపాలిస్తాం. అది మాత్రం 100% కొన్ని మేము ప్రామిస్ చేసాం. అది కూడా బడ్జెట్ తర్వాత అమ్మఒడి కానివ్వండి, లేదా బస్ కానివ్వండి, లేదా రైతులు కానివ్వండి, అది కూడా ఆ మాట పెట్టుకుంటాం. ఈ మార్కెట్ విధానంలో కొద్దిగా ఇబ్బంది మనకు, ఎందుకంటే మార్కెట్ మన చేతిలో లేదు, ఇది దళారీల చేతిలో ఉంది. దళారీ మొత్తం మన చోట కాదు, తోడు ఆంధ్ర తోడు ఇండియాలో ప్రాబ్లం ఉంది. అది దళాన్ని కంట్రోల్ చేయాలి. చేసేటప్పుడు ధరల రైతులకు గిట్టుబాటు వచ్చి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే కొన్ని IT college కానివ్వండి, కొన్ని పెండింగ్ హాస్పిటల్ కానివ్వండి, కొన్ని పెండింగ్ ఉన్నాయి. అన్ని కూడా నేను మొన్న మీటింగ్ పెట్టి చేశాను. మొత్తం అన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తాను. నేచర్లో నేను డొనేట్ చేశాను. మంచి వాళ్ళంటే ఫ్రీ చేసి నేను చేసి దాదాపు 30 కార్డ్స్ ఇచ్చాము, బెడ్స్ ఇచ్చాం, తర్వాత స్టాండ్స్ ఇచ్చాం, రకరకాలు ఇచ్చి అది ఇప్పుడు బెంచల్లా కొంచెం బాగానే నడుస్తుంది. కొన్ని ఎక్విప్మెంట్ కావాలి, మంచితో మాట్లాడాను, స్కానింగ్ కానివ్వండి కూడా శాంక్షన్ అవుతాయి. అలాగే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాం మనం. సున్నపల్లి హాస్పిటల్ కూడా 49.